దావీద్ మరియు యొనతాన్ స్నేహం. దావీద్ మరియు యొనతాన్ మధ్య ఉన్న స్నేహం ఒక అద్భుతమైన కథ. దావీద్ ఒక యువ కుర్రాడు, అప్రియమైన వ్యక్తి. అతనికి గొప్పమైన భవిష్యత్తు ఉండటానికి దేవుడు అతనిని ఆహ్వానించాడు. యోనతాన్, సౌల్ రాజుల కుమారుడు, మొదట్లో దావీద్ను ప్రత్యర్థిగా భావించాడు. కాని దావీద్ మరియు యొనతాన్ మధ్య ఏ విధమైన పోటీ ఉండకపోవడంతో వారి స్నేహం ఒక్కటి అద్భుతంగా తయారయ్యింది. యోనతాన్ ఒకరోజు దావీద్ను చూసి అతనికి మనసులో గొప్ప గౌరవాన్ని చూపించాడు. అతనికి తెలిసినట్లుగా దావీద్కి దేవుడు తన కోరికలను నెరవేర్చడానికి ప్రత్యేకంగా తనకు అంగీకారాన్ని ఇచ్చాడు. యోనతాన్ తన తండ్రి సౌల్ రాజు మీద నమ్మకాన్ని తగ్గించి దావీద్తో ఒక శాశ్వత స్నేహాన్ని కట్టిపడింది. సౌల్ రాజు తన కుమారుని యోనతాన్ను దావీద్కి వ్యతిరేకంగా ప్రేరేపించేందుకు ప్రయత్నించాడు. కాని యోనతాన్ తన స్నేహితుడిని రక్షించడానికి ఎప్పటికప్పుడు దైవాన్ని ఆశ్రయించి దావీద్కు మచ్చి చెప్పి రక్షణ కల్పించాడు. ఒకరోజు దావీద్కి సౌల్ రాజు సాయం ఇవ్వడం కోసం బయలుదేరిన సమయంలో యోనతాన్ అతనితో చివరిసారి కలిశాడు. ఇద్దరూ గాఢమైన వేదనతో ఒకరిని మరొకరు వదిలారు. కాని వారిద్దరికీ వారల స్నేహం మరణం వరకు శాశ్వతంగా నిలిచింది. దావీద్ యోనతాన్ మరణం తరువాత అతని స్నేహాన్ని మరువలేదు. అతను యోనతాన్కి ఆత్మీయమైన గౌరవం ఇచ్చి అతని బంధాన్ని ఎప్పటికీ గుర్తు చేసుకున్నాడు. ఈ కథ ద్వారా మనం స్నేహం, విశ్వాసం, ప్రేమను అర్థం చేసుకోవచ్చు. యోనతాన్ తన తండ్రి నుండి దూరంగా ఉన్నప్పటికీ అతను దావీద్తో ఉన్న స్నేహం కంటే మరే అంశం కూడా పెద్దది కావాలనిపించలేదు.